హాయ్ ఫ్రెండ్స్, అందరూ థంబ్నెయిల్ చూసే ఉంటారు. ఎడిటింగ్ ఎలా చేయాలి అనేది ఈ వీడియోలో తెలుసుకోవచ్చు. సో మా ఛానల్ని చూస్తున్నటువంటి వాళ్ళకి, ప్రేక్షకులకి, ఇప్పటివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు. సో మా ఛానల్లో వెలువడే అన్ని అంశాలు కూడా మీరు చూడాలనే ఉద్దేశంతో మేము ఇందులో పొందుపరుస్తున్నాము. ముఖ్యంగా ఈ వీడియో ద్వారా ఎడిటింగ్ ఎలా చేయాలి, EASY EDITING. సో ఎంత ఈజీగా ఉంటుందంటే ఇది చాలా సింపుల్ అండి. ఒక టెన్ మినిట్స్లో మీరు నేర్చుకోవచ్చు. సో అంటే ఈ వీడియో క్లోజ్ కాగానే మీకు వీడియో ఎడిటింగ్ వచ్చే రకంగా నేను చెప్తాను. So just practice makes man perfect అన్నట్టుగా ఈ ఎడిటింగ్ అనేది కూడా ప్రాక్టీస్ చేస్తున్న కొద్దీ ఎడిటింగ్ అనేది మీకు స్కిల్స్ పెరుగుతూ ఉంటాయి. అంటే ఏ రకంగా మీ ఆలోచనలు బట్టి ఈ ఎడిటింగ్ అనేది ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. రెగ్యులర్గా మీరు చేస్తూ ఉంటే, ఏదో ఒక వీడియో ఎడిటింగ్ చేస్తూ ఉంటే మీరు ఎక్స్పర్ట్ అయిపోతారు రాను రాను. సో దానికోసం ఈ వీడియో చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. యూట్యూబ్ రన్ చేసే వాళ్ళలో చాలామంది ఎడిటింగ్ చేస్తూనే ఉంటారు. కొంతమందికి ఎడిటింగ్ రాని వాళ్ళు డైరెక్ట్గా అప్లోడ్ చేస్తూ ఉంటారు వీడియోస్.
సో అలా కాకుండా కొంచెం ఎడిటింగ్ నాలెడ్జ్ అనేది బేసిక్గా ఉండాలి వీడియో క్రియేటర్స్కి ఎవరికైతే ఉన్నారో. సో ఆ బేసిక్స్ అనేది ఈ పార్ట్ వన్, పార్ట్ టూ ఈ ఎన్ని క్లా ఎన్ని క్లాసులు అయితే అవుతాయో, ఎంత ఎంతవరకు అయితే జరుగుతుందో అన్ని పార్ట్స్గా విభజించి మీకు ఈ ఛానల్లో తెలియజేస్తాను. ఓకే, ప్రస్తుతం పార్ట్ వన్ మీకోసం రిలీజ్ చేశాను. సో అందరూ కూడా తప్పకుండా ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఓకే, దీని తర్వాత పార్ట్ టూ త్వరలో రిలీజ్ చేస్తాను. సో కొంచెం కొంచెం ప్రాక్టీస్ చేస్తూ ఉండండి.
నేను చెప్పినటువంటి విధానము మీకు కనుక నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి. అలానే మీ యొక్క ఉద్దేశాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. కామెంట్ రూపంలో తెలియజేసినట్లయితే మాకు ఏ రకంగా ఉన్నది ఈ వీడియో, ఎఫెక్టివ్గా ఉందా, మీకు అర్థమైందా లేదా అనేది తెలుస్తుంది. దానికి అనుగుణంగా వేరే వీడియోస్ పొందుపరుస్తాను. హాయ్ ఫ్రెండ్స్, చాలామంది నన్ను ఎడిటింగ్ చేయటం ఎలా అని అడుగుతున్నారు. సో వాళ్ళ కోసం ఈ వీడియో. ఎవరికైతే ఎడిటింగ్ చేయాలని అనుకుంటారో ఏ రకంగా చేయాలి అనేది ఈ వీడియోలో చూడవచ్చు. పూర్తిగా ఈ వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయకండి. సో ఇప్పటివరకు మా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వెంటనే నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ఎడిటింగ్ చేయడానికి చాలా యాప్స్ ఉన్నాయండి. ప్లే స్టోర్ ద్వారా దాన్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ already KineMaster app download చేసుకొని ఉన్నాను ప్లే స్టోర్ నుండి. ఈ డౌన్లోడ్ చేసినటువంటి ఎడిటింగ్ యాప్ కైన్ మాస్టర్ ఏదైతే ఉందో దాని ద్వారా ఏ రకంగా ఎడిటింగ్ చేయాలనేది ఈ వీడియోలో పూర్తిగా చివరి వరకు చూడండి, స్కిప్ చేయకండి.
క్లిక్ చేసిన వెంటనే ఈ రకంగా యాప్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ స్క్రీన్ మీద చూస్తున్న విధంగా మీరు చేయండి. ఇక్కడ క్రియేట్ అనేది డిస్ప్లే అయింది. క్రియేట్ అనే చోట ప్రెస్ చేయండి. అక్కడ రెడ్ మార్క్ ఉన్నది, అక్కడ ప్రెస్ చేయండి. దాని తర్వాత పైన స్క్రీన్స్ రకరకాలుగా ఉంటాయి. ఇక్కడ sixteen point nine, nine point ten, four point five, two point three, five point one రకరకాల స్క్రీన్స్ కనపడతాయి. దాంట్లో ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకొని నేనైతే ఇక్కడ sixteen point nine screen select చేసుకుని కింద క్రియేట్ అని రెడ్ మార్క్ తోటి ఉంటుంది, అక్కడ మళ్ళీ ఒకసారి క్లిక్ చేయాలి. మీడియా బ్రౌజర్ అని ఈ విధంగా మీకు డిస్ప్లే అవుతుంది. దాంట్లో సెలెక్ట్ చేసుకోవచ్చు. ఏదైనా మీడియా మనం ఆల్రెడీ కెమెరాలో షూట్ చేసినవి ఏదైనా ఉంటే వాటిని కెమెరా అని ఆ బ్రౌజర్లో కెమెరా అనేది ఉంటుంది. దానిపైన ప్రెస్ చేస్తే కెమెరాలో ఏదైతే ఉందో అది ఇక్కడ మీకు డిస్ప్లే అవుతుంది. అది నేను ఇక్కడ ఎక్స్ రికార్డర్లో నుంచి తీసుకున్నాను వీడియో. ఆ ఎక్స్ రికార్డర్లో చేసినటువంటి వీడియో ఇక్కడ మీకు డిస్ప్లే అవుతుంది. ఆ రకంగా అప్లోడ్ అవుతుంది. అప్లోడ్ అయిన తర్వాత దాన్ని ఎడిట్ చేసుకోవచ్చు. ఇక్కడ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతుందండి. కొన్ని ఎడిటింగ్ టూల్స్ కూడా ఉంటాయి. ఈ టూల్స్ ద్వారా మీరు ఎడిట్ చేసుకోవచ్చు ఈజీగా. Media and audio recorder and layer, ఈ వీటి ద్వారా మీరు మీకు కావాల్సిన విధంగా ఎడిట్ చేసుకోవచ్చు మీ వీడియోను. నెక్స్ట్ వీడియోలో the editing tools గురించి చెప్తాను. ఈ చాలా టూల్స్ ఉంటాయి రకరకాలుగా ఇక్కడ. సో వాటి గురించి కూడా ఎడిటింగ్ చేసేవాళ్ళు తప్పకుండా తెలుసుకోవాలి. సో అప్పటి వరకు వేచి ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి. ఇప్పటివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్లో వెలువడే ప్రతి వీడియో కూడా ముందుగా మీ మొబైల్ నందు నోటిఫికేషన్గా రావాలి అని అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వెంటనే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching Maa Mazaka T V.